యూరప్ ఖండంలోని ఎత్తైన శిఖరం మౌంట్ ఎల్బ్రూస్ ను కాకినాడకు చెందిన ఇద్దరు మహిళలు అధిరోహించి భారత త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించారు. కాకినాడకు చెందిన వడకట్టు పద్మజ, చిగురుపాటి స్రవంతి ఇద్దరికీ పర్వతారోహణ అంటే ఆసక్తి. పద్మజ కాకినాడలోని రాజభవన్ సహా యజమాని, మునిగల్ సంస్థ అధినేత. చిగురుపాటి స్రవంతి కాకినాడలోని అనురాగ్ హాస్పిటల్ ఎండీ. వీరిద్దరూ ప్రపంచంలోని ఏడు ఖండాల్లో ఉన్న ఎత్తైన శిఖరాలను అధిరోహించాలి అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై మూడులో ఆఫ్రికా ఖండంలోని ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తైన కిలిమంజారో శిఖరాన్ని అధిరోహించారు. తాజాగా రష్యాలో ఉన్న ఐదు వేల ఆరు వందల నలభై రెండు మీటర్ల ఎత్తైన మౌంట్ ఎల్బ్రూస్ హిమ శిఖరాన్ని నాలుగు రోజుల్లో ఎక్కారు. ప్రస్తుతం అక్కడ వాతావరణం ఏమాత్రం అనుకూలించకపోయినా వెనక్కి తగ్గకుండా అనుకున్న లక్ష్యాన్ని ఛేదించారు. మైనస్ ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రతలు, నలభై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను తట్టుకుని మౌంట్ ఎల్బ్రూస్ ను అధిరోహించారు. కాకినాడలో ఈ నెల ఇరవై రెండున బయలుదేరి వెళ్లిన ఇద్దరు మహిళలు ఇరవై నాలుగున రష్యాలోని మౌంట్ ఎల్బ్రూస్ వద్దకు చేరుకున్నారు. నాలుగు రోజుల్లో పర్వత శిఖరాన్ని అధిరోహించి ఈ నెల ఇరవై ఏడున దేశ జాతీయ పతాకాన్ని శిఖరంపై ఉంచారు. విజయవాడ అడ్వెంచర్ క్లబ్ కు చెందిన ఉనాది రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వీళ్ళిద్దరూ పర్వతారోహణ చేశారు. ఒకవైపు ఆగకుండా కురుస్తున్న మంచు, మరోవైపు జోరు గాలి వీస్తుండగా మౌంట్ ఎల్బ్రూస్ ను అధిరోహించడం జీవితంలో మర్చిపోలేమని పద్మజ, స్రవంతి తెలిపారు. ఓ సవాల్గా తీసుకుని ఈ పర్వతారోహణను పూర్తి చేసినట్లు వెల్లడించారు.